ఈ రోజు మార్చి ఇరవై ఒకటిన విజయనగరం జిల్లా గంట్యాడ మండలం కరకవలస ఏజెన్సీ గ్రామంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ముఖ్య కార్యకర్తల సమావేశం న్యాయవాది జన్ను అబ్రహం అధ్యక్షతన సిపిఐ ఎంఎల్ రాష్ట్ర నాయకులు గడ్డం సదానందం, ఎస్కే గౌస్ మాట్లాడుతూ అరవై తొమ్మిది బార్ ఒకటిలో సున్నా పాయింట్ ముప్పై ఐదు సెంట్ల ప్రభుత్వ భూమిని కనుగొని ఎస్టీ ఎరుకల జగన్నాథం బాబురావు సున్నా పాయింట్ ముప్పై ఐదు సెంట్ల భూమికి డి ఫారం పట్టా ఉన్నది. ఈ భూమిలో ఎస్టీ పారిశుద్ధ కార్మికులు రెక్కల కష్టంపై ఆధారపడి జీవిస్తున్నారు. వీరు గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్న వీరిని కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు, గ్రామ పెత్తందారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు వీరు కొనుక్కున్న ఈ భూమిపై కన్ను వేసి ఈ భూమిని కాజేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ భూమిపై ఇండ్ల పట్టాలు ఇవ్వాలని స్థానిక తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ సమస్యను ఇంతవరకు పరిష్కరించలేదు. ఎస్టీల డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యను యుద్ధ ప్రాతిపదికపై పరిష్కరించాలని C P I M L mass line party జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే, ఐటీడీఏ పోం గారు పరిష్కారం చేయాలని కోరుతున్నది. ఈ కార్యక్రమంలో ఈ శ్రీను, వాసు, జగన్నాథం, బాబురావు, డి సత్తి బాబు, నూకా రాజు, పి శ్రీను, ఏ నల్లా మరియు తదితరులు పాల్గొన్నారు.
నాయకులైనటువంటి ఎస్కే గౌస్ గారు మాట్లాడాల్సిందిగా ఆహ్వానించారు.
వేదిక మీద ఉన్న పెద్దలు, కామ్రేడ్స్, విజయనగరం జిల్లా గంట్యాడ మండలం కరకవలస గ్రామం సంబంధించి అరవై తొమ్మిది బై ఒకటి సర్వే నెంబర్లో పది కుటుంబాలు గత పది సంవత్సరాల నుంచి గుడిసెలు వేసుకొని జీవిస్తూ ఉన్నారు. ఏదైతే ఎరుకల ఎస్టీ సంబంధించినటువంటి వీళ్ళ యొక్క వారసత్వం ఏదైతే వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉన్నటువంటి షెడ్యూల్డ్ ప్రాంతంలో ఇక్కడ జీవించేటటువంటి హక్కు ఉంది. ఇక్కడ ఉండేటటువంటి స్థానిక కొంతమంది పెత్తదారులు, ధనికులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు వీళ్ళ భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళ భూముల్ని మొత్తం కాల్చేయడానికి ప్రయత్నం చేసే పరిస్థితి ఉంది. వీళ్ళకి ఆల్రెడీ డీఫామ్ పట్టా కూడా ప్రభుత్వం ఇచ్చింది. ఈ వీళ్ళ సమస్య సంబంధించి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి అని స్థానిక ఎంఆర్ఓ గారికి మరి జిల్లా కలెక్టర్ గారికి అందరికి కూడా ఇవ్వడం జరిగింది. మేము ఒకటే సిపిఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర కమిటీ తరఫున మేము ఒకటే కోరుతా ఉన్నాం, స్థానిక ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంఆర్ఓ గారు, జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టి పెట్టి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. అదేవిధంగానే వీళ్ళకి సంబంధించి ఇక్కడ అడవిలో జీవిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇండ్ల వరకే పరిమితం కాకుండా మౌలిక వసతులు వసతులు ఏవైతే ఉన్నాయో తాగటానికి మంచినీళ్ళు కానీ, మరి కరెంటు కానీ, రోడ్లు కానీ, మిగతా ఎటువంటి సౌకర్యాలు లేకుండా చీకట్లో ఉండే పరిస్థితి ఉంది. ఈ పాలక వర్గాలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మరి ఈ యొక్క స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తామని చెప్పినటువంటి మాటలు ఈ రాష్ట్రం మొత్తం కూడా, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా సస్యశ్యామలం చేస్తామని, అదే నేను ఏదైతే ఎస్టీలకు సంబంధించి అభివృద్ధి కోసం, ఎస్టీల అభివృద్ధి కోసం పనిచేస్తామని చెప్పినటువంటి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ మారుమూల ప్రాంతాలు ఉండేటటువంటి మరి ఎస్టీల సమస్యల్ని పట్టించుకోవాలని చెప్పేసి అని, లేని ఎడల సిపిఎంఎల్ రాష్ట్ర కమిటీ విజయనగరం జిల్లా కేంద్రంలో జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర, అదేవిధంగా ఎస్టీ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పేసి అని, కోర్టులో కూడా లీగల్ కేసు కూడా వేస్తామని చెప్పేసి అని మేము సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాము.